మీనరాశి వారు 2026లో ఏలినాటి శని గురించి మర్చిపోండి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ సంవత్సరం నక్క తోక తొక్కినట్టే. ఎందుకంటే ఆదాయం 14, వ్యయం 11, అదేవిధంగా రాజపూజ్యం 7, అవమానం 2. దాంతోపాటు మీరు ఏ క్షేత్రాన్ని సందర్శిస్తే మరింత అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు, ఏ నెలలోపు ఆ క్షేత్రాన్ని దర్శించాలి, అదేవిధంగా ఏ దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవాలి అనేటటువంటిది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దాంతోపాటు చాలామంది నాతో జ్యోతిష్యం చెప్పించుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి బెనిఫిట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాను. వీడియో కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే ఆ విషయం మీకు తెలుస్తుంది. మీనరాశికి ఈ సంవత్సరం గురువు పంచమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉండబోతున్నారు జూన్ 1వ తారీఖు నుంచి. కానీ మీకు ప్రభావం అనేటటువంటిది మే నుంచే ప్రారంభం అవుతుంది. సో ఈ టైం అనేటటువంటిది చాలా విలువైనటువంటిది అనమాట. మీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే పాత ఆరోగ్య సమస్యలు క్యూర్ అవుతాయి. ఆరోగ్యం మీద చాలా మంచి సలహాలు అవి కూడా దొరుకుతాయి మీకు. దాంతోపాటు మీ ఆరోగ్యం కోసం కొంచెం మంచి ప్రోగ్రామ్స్లో వాటిలో కూడా మీరు ఇన్వాల్వ్ అవటం అనేటటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ బంధువర్గంలో చాలా ప్రత్యేకత మీరు సంపాదించుకుంటారు. అంటే అందరి దృష్టిలో కూడా మీరు ఉంటారు. మీ కీర్తి అనేటటువంటిది క్లియర్గా అందరికీ కూడా తెలుస్తుంది. స్త్రీ సౌఖ్యం, స్త్రీల వల్ల కూడా మంచి సౌఖ్యం అది ఉంటుంది. మీ భార్య వల్ల కూడా మీ ఇద్దరు కలిసి చేసేటటువంటి పనుల వల్ల అద్భుతమైనటువంటి విజయాలు మీరు సాధించడానికి అవకాశం అనేటటువంటి ఉంటుంది. ముఖ్యంగా సంతాన విషయమై సంతానానికి కావలసినటువంటి ముఖ్యమైన పనులన్నీ కూడా చాలా విషయాలు చేస్తారు. అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా చేయాలి, ఏ విధంగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలి, వాళ్ళకి సంబంధించిన నిర్ణయాలు చాలా మార్చుకుంటారు. అసలు ఈ సంవత్సరం మీ ఆలోచన విధానం అనేటటువంటిది కంప్లీట్గా మారిపోతుంది. అంటే మీకు భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి ఒక మంచి ఆశ అనేటటువంటిది చిగురిస్తుంది. చాలా పనులు అనుకూలతలు అవి కూడా ఏర్పడటం అనేటటువంటి జరుగుతుంది. ప్రథమార్థంలో మాత్రం కొంచెం నరఘోష అది అధికంగా ఉంటుంది. కొంచెం డిస్టర్బెన్సెస్ అవి ఉండటానికి అవకాశం ఉంది. ధన వ్యయం అధికంగా ఉండటానికి కూడా అవకాశం ఉంది. గృహ నిర్మాణం కొంతకాలం ఆగడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా సెకండ్ హాఫ్ నుంచి మీకు మీ పరిస్థితులన్నీ కూడా ఖచ్చితంగా మారిపోతాయి. అన్ని రకాలుగా కూడా చాలా ఒక విజన్తో మీరు పనిచేయటం అనేటటువంటిది చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఇంతకుముందు ఎవరన్నా కూడా విడిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. దాంతోపాటు మంచి తెలివి, సలహా, తెలివితేటలు ఇవ్వటము, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు అవ్వటము, వాళ్ళ ద్వారా మీరు వాళ్ళని ఉపయోగించుకొని మీ లైఫ్లో చాలా మంచి స్థితికి వెళ్ళటము, ఎన్నో రకాలైనటువంటి గొప్ప గొప్ప పనులు మీకు చేయటము, శత్రువులే మిత్రులు అవ్వటం. అంటే ఇంతకుముందు మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీరే ఈ పని చేయగలరు అనేటటువంటి దానికి రావటం, మీ మానసిక ఉల్లాసం అనేటటువంటిది చాలా ఆనందంగా ఆనందకరంగా ఉంటుంది. దాంతోపాటు ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణాల వల్ల కూడా లాభం కలుగుతూ ఉంటుంది. తీర్థయాత్రా ఫలప్రాప్తి అనేటటువంటిది కూడా చాలా బాగా అనుకూలంగా కనబడుతుంది. దాంతోపాటుగా ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ప్రమోషన్ అది లభిస్తుంది. మీలో ఉన్నటువంటి అసలైనటువంటి క్రెడిబిలిటీ అనేటటువంటి ఈ సంవత్సరం బయటికి రాబోతుంది. ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగం లభిస్తుంది. స్థిరత్వం అనేటటువంటిది ఏర్పడుతుంది. పర్మనెంట్ కాని వాళ్ళకి కూడా పర్మనెంట్ అవకాశం అనేటటువంటి ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా రెగ్యులరైజ్ అవ్వడానికి అవకాశం ఉంది. దాంతోపాటు మీరు కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. రాజకీయ రంగం వాళ్ళకి ఎంతమంది చెడు ప్రచారం చేసినా డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి, కానీ తప్పకుండా విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం ఏలినాటి శని గురించి అసలు పట్టించుకోవద్దు. చాలా హ్యాపీగా పనిచేయండి. కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నా కూడా దాన్ని అస్సలు మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2. అంటే ఈ విధంగా ఈ సంవత్సరం అనేటటువంటి చాలా అద్భుతంగా పనిచేయబోతుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం అవసరం లేదు. ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళకు కూడా గొప్ప ప్రణాళికాబద్ధంగా, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చెప్పట్లేదు నేను, long term trading mutual funds చేసే వాళ్ళకి చాలా మంచి ఆలోచనలు రావటం, ఒక మంచి పాత దొరకడం, ఒక గురువు లభించడం, మీకు కరెక్ట్గా చెప్పేటటువంటి కరెక్ట్ దారిలో పెట్టే గురువు లభించడం, పాత మిత్రులు కూడా కలుసుకోవటం, అంటే మనస్పర్ధలు ఇట్లాంటివి కూడా బాగా తొలగిపోవటం, మంచి ఆలోచన విధానం, ఒక మంచి వాతావరణం, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా అనుకూలతలు అవి కనబడుతుంది. గాయని గాయకులు కానీ, టీవీ ఆర్టిస్ట్ కానీ, యాంకర్స్ కానీ వీళ్ళకి కూడా ఈ సంవత్సరం గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. గృహ నిర్మాణాలు అవి చేస్తారు. ఎంతోమంది గొప్పవారితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. మీ స్థాయిని మించి మీరు డెలివరీస్ అనేటటువంటి చేయటంతో కూడా మీ పేరు మారి మోగిపోతుంది. ఇది కొన్ని సంవత్సరాల వరకు మీకు ఉండబోతుంది. ఇక్కడ మీరు చేసే కృషి అనేటటువంటి ఇప్పుడు మీరు నేర్చుకునే కోర్సు కానీ చాలా బాగా కలిసి వస్తుంది. ఈ మీనరాశి వాళ్ళకి ప్రథమార్థం నుంచి ఎటువంటి ఆలోచన వచ్చినా, ఏదైనా ఇన్కమ్ పెరగడానికి కానీ, ఇంకొక సైడ్ ఇన్కమ్ చేయడానికి కానీ, లేకపోతే కుటుంబంలో ఇంకొక ఇన్కమ్ స్టార్ట్ అవ్వడానికి కానీ, ఏ పనైనా కూడా ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి. ఇది మీకు ఖచ్చితంగా ఎంతో కొంత మేలు చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. వ్యాపారస్తులు కూడా చాలా బాగుంటుంది. మంచి మంచి పనులు చేస్తారు. ఇంకొక second source of income start అవ్వడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి యొక్క రైతులు కావచ్చు, రైతులు కూడా రెండు రకాల పంటలు రావటము, ఈ చేపల చెరువులు కానీ వీళ్ళకు కూడా మంచి ఫలితాలు అవి ఉంటాయి. పౌల్ట్రీ రంగానికి కూడా మంచి అవకాశాలు అవి కూడా కనబడుతున్నాయి. ఒక్కటేమిటంటే ముఖ్యంగా రైస్ మిల్లర్స్కి మాత్రం గవర్నమెంట్ నుంచి అటువంటి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉండదు. కొంత ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి ఉంటుంది. అందువల్ల కొంచెం సరుకు నిల్వ చేసేవాళ్ళు వీళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించి ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన. ఇక ఆరోగ్యపరంగా ముఖ్యంగా చర్మ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అవి తీసుకోండి. మీకు వాటి పరంగా వెయిట్ పెరగటంలో కూడా వెయిట్ మేనేజ్మెంట్ విషయంలో బద్ధకానికి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వద్దు. అదేవిధంగా బ్లాక్ కలర్ని కొంచెం అవాయిడ్ చేసుకోవటం, అంటే అన్ని రకాలుగా బ్లాక్ స్పెట్స్ కానీ, బ్లాక్ వాచెస్ కానీ, లేకపోతే బ్లాక్ చెప్పలు కానీ అన్నీ కూడా అవాయిడ్ చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. స్త్రీలకు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు, వివాహం కానటువంటి వాళ్ళు వివాహం అవుతుంది. సత్సంతాన ప్రాప్తి, సంతానం కలగడంతో అదృష్టం పెరుగుతుంది. బంగారు ఆభరణాలు, విందులు, వినోదాల్లో పాల్గొంటారు. మీ మాటకి గౌరవం పెరుగుతుంది. మీరు గొప్ప గొప్ప కార్యాలు సాధించడానికి మీ యొక్క భాగస్వామికి కూడా మంచి సహకారం అందిస్తారు. అండర్స్టాండింగ్ లెవెల్స్ అనేది చాలా బాగుంటాయి. ఇంతకుముందు విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుసుకోవడానికి అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు రావడానికి అవకాశం ఉంది. మరి ఈ మీనరాశి వాళ్ళు మరింత మంచి ఫలితాలు పొందాలంటే నేను ఇప్పుడు చెప్పే క్షేత్రాన్ని ఖచ్చితంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మార్చి ఏప్రిల్ లోపు దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ క్షేత్రం ఏమిటంటే తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి సముద్ర స్నానం చేయండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. అక్కడ జరిగేటటువంటి కావడి కానీ లేకపోతే పూజ కానీ ఏమైనా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఇన్ని అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీనరాశి వారికి రవి దశ కానీ శుక్రదశ కానీ రాహుదశ జరుగుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీ జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. దాంతోపాటుగా వ్యూవర్స్ అందరికీ కూడా ఒక మంచి న్యూస్ ఏమిటంటే, ముఖ్యంగా మన నుంచి జాతకం చెప్పించుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళు కమెంట్ సెక్షన్లో మీ పేరు, మీ date of birth, me time of birth, place of birth తెలియజేస్తే నేను ప్రతి 15 రోజులకి ఒక జాతకాన్ని తీసుకొని దాన్ని డీటెయిల్డ్ వీడియోగా చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, టర్నింగ్ పాయింట్ ఎప్పుడుంది, రాబోయే 5 years ఎలా ఉంది, లక్కీ ఫేసింగ్ ఏంటి, అన్లక్కీ ఫేసింగ్ ఏంటి, లక్కీ డేస్ ఏంటి, మీ జాతక పరంగా రూలింగ్ ప్లానెట్ అంటే మీ జాతకాన్ని శాసించే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, నెగిటివ్ ప్లానెట్స్ ఏంటి, మీరు ఏ రంగం ఎంచుకుంటే మీరు బాగా రాణిస్తారు, మీకు అద్భుతమైన దశ ఎప్పుడుంది, ఇట్లాంటి ఎన్నో విషయాలు తెలియజేస్తాను. సో తప్పకుండా కమెంట్ సెక్షన్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేయండి. శుభం.